ఈరోజు మన వీడియోలో టమోటా నిలవ పచ్చడి పర్ఫెక్ట్గా ఏ విధంగా చేయాలనేది చూపించబోతున్నానండి. టమోటా ముక్కల్ని ఎండలో పెట్టే పని లేకుండా చిన్న చిన్న మార్పులతో ఈ విధంగా చేసుకుంటే మూడు నెలలే కాదండి, సంవత్సరం పాటు వరకు నిలవ ఉండేలాగా చాలా ఈజీ పద్ధతిలో చేసుకోవచ్చు అనమాట. ఈసారి మీరు టమాటా పచ్చడి చేసేటప్పుడు ఇదే విధంగా చేసుకున్నారంటే మీకు కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ పచ్చడి రైస్లోకే కాదండి, మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్ తీసుకునేటప్పుడు ఇడ్లీ దోశల్లోకి కూడా చాలా రుచిగా ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియో వచ్చేసి చక్కగా టమాటా పచ్చడి చేస్తున్నానండి. టమాటా నిలవ పచ్చడి అనమాట. ఇదిగోండి, వన్ కేజీ టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడిక సమ్మర్ వచ్చింది కదండి, ఇంకెక్కడి నుంచి పచ్చళ్ళు పొడులు ఇవన్నీ వస్తాయన్నమాట మీకు. ఇప్పుడైతే ఇవి నేను తక్కువ క్వాంటిటీయే తీసుకున్నాను, వన్ కేజీ కాబట్టి పెద్ద ఎక్కువ రోజులు ఉండదు. చేసే విధానం మాత్రం సంవత్సరం వరకు నిలవ ఉంటుంది అనమాట. ఎటువంటి తేడా ఉండదండి, అంత పర్ఫెక్ట్గా చేస్తానన్నమాట. కొంచెం పండిన టమాటాలు తీసుకోవాలండి. వన్ కేజీ తీసుకున్నాను నేను. ఓకే, ఇప్పుడు ఈ వన్ కేజీ టమాటాలకి ఇదిగోండి, నేను కారం వేసి చేయట్లేదు, ఎండుమిర్చి వేసి చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, హండ్రెడ్ గ్రామ్స్ ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు. చింతపండు నార్లు అవి ఉంటాయి కదండి, అవన్నీ తీసేసి చక్కగా నీట్గా చేసుకున్న చింతపండు హండ్రెడ్ గ్రామ్స్ అండి. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ వరకు కళ్ళుప్పు అనమాట. ఓకే, ఈ ఉప్పు మాత్రం కొంచెం ఎవరికైనా ఎక్కువైనా తక్కువైనా సర్దుకుని వేసుకోవచ్చు. నేనైతే మెజర్మెంట్ ప్రకారంగా హండ్రెడ్ గ్రామ్స్ అని చెప్తున్నాను. ఓకేనండి, ఇప్పుడు చేసుకునే విధానం చూద్దాము. ఇప్పుడు ఇవైతే టమాటాలు శుభ్రంగా కడిగేసానండి. కడిగేసి చక్కగా తుడిచేసి ఆరిపోయిన తర్వాత తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు మనం వీటిని కట్ చేసుకోవడమే. ఓకే, నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి అన్ని రోజులు ఉండదు, మాకు తొందరగానే అయిపోతుంది. కాకపోతే చేసే విధానం మాత్రం వన్ ఇయర్ వరకు నిలవ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ టమాటాలని ముక్కల కింద కట్ చేసుకుందామండి. ఈ పచ్చడి దోశల్లోకి ఇడ్లీలోకి కూడా పెట్టి తినొచ్చండి, రైస్లోకే కాదు. ఎప్పుడైనా మనం ఒక్కొక్క రోజుని చట్నీ చేయడానికి మనకు టైం లేకపోయినా ఈ టమాటా పచ్చడి పెట్టుకుని తినేయచ్చు, అంత బాగుంటుంది అనమాట.
ఇంకా చాలా రకాలు ఉన్నాయండి టమాటా పచ్చళ్ళలోని, అవి కూడా చేసి చూపిస్తాను మీకు. ప్రస్తుతానికైతే ఇవి తక్కువ టైంలో తక్కువ క్వాంటిటీ తోటి నిలవ ఉండేలాగా చేస్తున్నాను. ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు చిన్న చిన్న ఫ్యామిలీలు ఉంటారు కదా, అటువంటి వాళ్ళు సింపుల్గా చేసుకుని మెథడ్లో చేస్తున్నాను అనమాట. ఓకే అండి, ఇవన్నీ కట్ చేసుకుందాము. ఇదిగోండి టమాటాలు కట్ చేసేసాను. ఇప్పుడు పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తానండి. ఇదిగోండి ఒక కళాయి పెట్టానండి స్టవ్ మీద. కళాయి వేడైన తర్వాత రెండు స్పూన్లు మెంతులు వేసుకోవాలండి. మెంతులు చక్కగా దోరగా వేగాలండి. మెంతులు ఏమాత్రం వేగకపోయినా పచ్చడి కొంచెం చిరిచేది వస్తుంది అనమాట. అందుకని చక్కగా నిదానంగా మీడియం ఫ్లేమ్ మీద బాగా దోరగా వేగించాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత రెండు స్పూన్లు ఆవాలు కూడా ఇందులోనే వేసేసి ఇవి కూడా వీటితో పాటే వేగనివ్వాలి. అలాగే ఇందులో ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఈ మూడు చక్కగా దోరగా వేగించాలి. ఎందుకంటే చక్కగా వేగిపోయినాయి. ఇవి ఒక పళ్ళెంలో వేసేసుకుని చల్లార్చాలండి. ఇప్పుడు అదే కళాయిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ వేడైన తర్వాత మిరపకాయలు ఇలా తుంచేసుకుని ఉంచుకోవాలండి. ఇలా తుంచుకోవడం వల్ల గింజలు కూడా చక్కగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని కూడా చక్కగా దోరగా వేగించాలి. మెజర్మెంట్స్ ప్రకారంగా హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతాయండి మిరపకాయలు. కారం వేసుకుని చేసుకున్నా కూడా హండ్రెడ్ గ్రామ్స్ కరెక్ట్గా సరిపోద్ది అనమాట. నేను ఇలా ఎందుకు చేస్తున్నానంటే కొంచెం టేస్ట్ బాగుంటుందండి. ఎండుమిరపకాయలు వేసి చక్కగా వేగించి చేసుకోవడం వల్ల రుచి అద్భుతంగా ఉంటుంది అనమాట. అందుకని మీకు ఈ విధంగా చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే చక్కగా వేగిపోయినాయండి. ఇవి కూడా ఒక పళ్ళెంలో తీసేసుకుని బాగా చల్లారబెట్టాలన్నమాట. ఇదే కళాయి ఉంచేయచ్చండి. ఈ గింజలు లేకోకుండా ఈ గింజలన్నీ క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే నల్లగా మాడిపోయి రుచి బాగోదు అనమాట. ఓకే, ఈ గింజలన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా ఒక ఐదు ఆరు గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలండి. అంటే ఒక యాభై గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ముక్కలు వేసేసుకోవాలి.
ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలపాలండి. ఈ టమాటాల్లో నుంచి వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట. ఎగిరిపోయి ఈ టమాటా ముక్కలు బాగా డ్రైగా అయిపోవాలి. అప్పటి వరకు ఇలాగే వేగించాలండి, మధ్య మధ్యలో కలుపుతూను. ఇదిగోండి, టమాటాల్లో ఉన్న వాటర్ అంతా చక్కగా మగ్గిపోయిందనమాట. చక్కగా ఈ ముక్కలను కూడా ఇలా చిదిమేసుకుంటే ఇంకా ఇందులో ఉన్న వాటర్ అంతా, ఈ జ్యూస్ అంతా బయటకు వచ్చేస్తుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. హాఫ్ కేజీ కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు. హాఫ్ కేజీ టమాటాలు చేసుకున్నామంటే నేను తీసుకున్న మెజర్మెంట్స్ ప్రకారంగా అందులో హాఫ్ హాఫ్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చాలన్నమాట. ఇది కూడా బాగా చల్లారిన తర్వాత అప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇదో పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పోపు వేసుకుందామండి. ఇదిగోండి, పోపు వేసుకోవడానికి కళాయి పెట్టాను. కళాయి వేడైందండి. రెండు వందల గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇదిగోండి, ఆయిల్ వేడైంది. ఇప్పుడు పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు కొంచెం పెద్ద సైజు కదండి, ఇలాంటి కొంచెం పెద్దవి వేసుకుంటే పచ్చడిలోకి బాగుంటాయి. ఇలా పొట్టు తీసేసి ఒక కప్పుడు వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు, అలాగే తుంచిన ఎండుమిరపకాయలు మూడో నాలుగో తీసుకుని వేసుకోవాలండి. ఇవన్నీ చక్కగా దోరగా వేగించాలి. ఫ్లేమ్ బాగా తగ్గించి వేగించాలండి, తొందరగా మాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు బాగా వేగాలి, అప్పుడే మనకి ఈ తాలింపు సరుకులన్నీ బాగా వేగినట్టు అనమాట. సిమ్లో మీద పెట్టి వేగించాలండి, ఎందుకంటే మనం ఇలాగే స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్లో ఇలాగే ఉంచుతాం కొద్దిసేపు చల్లారి వరకును, ఆ వేడికి ఇంకా ఎక్కువ వేగిపోతాయి అన్నమాట.
నేను ఆవాలు వేయలేదండి, ఆవాలు మీరు వేసుకోవచ్చు. అంతేనండి. ఇలా వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడితో ఉంది కదా, ఈ వేడికి ఇంకా కొంచెం వేగుతాయి అన్నమాట. ఇంకా కొంచెం వేగాలి అని అనుకున్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత అప్పుడు మనం పచ్చళ్ళలో కలుపుకోవాలండి. అందుకనే మనకి టమాటా ముక్కలు ఉడికిన వెంటనే ఇలా పోపు వేసేసుకున్నాం అనుకోండి, ఇవన్నీ మనం పచ్చడి ప్రిపేర్ చేసుకునేసరికి చల్లారిపోద్ది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని మనం వేగించుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర ఉన్నాయి కదండి, చక్కగా చల్లారిపోయినాయి. ఇవి గ్రైండ్ చేసుకోవాలి ఫస్ట్. వీటిలో ఇంకేమీ వేయకూడదండి, ఫస్ట్ ఇలాగే గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే ఇవి మెత్తగా పొడిగా అవుతాయి అన్నమాట. ఇది చూసారా ఎంత మెత్తగా అయిందో. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు ఇంకొంచెం పెద్ద జార్ తీసుకోవాలండి. ఇందులో ఎండుమిర్చి వేగించుకుని ఉంచుకున్నాం కదండి, ఇవి కూడా చక్కగా చల్లారిపోయినాయి. ఇవి వేసేసుకోవాలి. ఇవి ఒకసారి గ్రైండ్ చేయాలండి. ఇదిగోండి, చక్కగా ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ చేసుకున్న ఈ పొడి ఉన్నది కదండి, ఇది వేసేసుకోవాలి. ఇందులోనే కళ్ళుప్పు వేసేసుకోవాలండి. అలాగే చింతపండు కూడా తీసుకుని రెడీగా ఉంచుకున్నాం కదా, ఈ చింతపండు వేసేసుకోవాలి. ఇదిగోండి, పొట్టు తీసేసిన వెల్లుల్లి రెక్కలు ఏడెనిమిది వేసుకుంటే మంచి రుచిగా ఉంటుంది అనమాట పచ్చడి. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేయాలన్నమాట. ఇదిగోండి, ఎంత చక్కగా గ్రైండ్ అయిపోయిందో చూడండి. ఇది మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఇదిగోండి చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇది కూడా ఈ మిక్సీ జార్లో వేసేసి జస్ట్ కొంచెం అలా తిప్పాలంతే, ఎక్కువసేపు తిప్పకూడదండి, బాగా మెత్తగా అయితే బాగోదు. కొంతమంది అయితే ఇలాగే ఉంచేసుకుంటారు, కాకపోతే నేను కొంచెం పెద్ద ముక్కలు కట్ చేశాను కాబట్టి గ్రైండ్ చేస్తున్నాను. చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా మిక్సీలో వేసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. కానీ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి గరిటె పెట్టి ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, ఈ టమాటా ముక్కలు కూడా కిందకి మీదకి వెళ్తాయి కదా, చక్కగా మంచిగా గ్రైండ్ అవుతుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పచ్చడి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. జస్ట్ కొంచెమే తిప్పానండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఒకసారి కలిపేయాలండి ఇలాగా.
ఇంకా మళ్ళీ ఒకసారి జస్ట్ కొంచెం తిప్పితే సరిపోద్ది అనమాట. చక్కగా అక్కడక్కడ పలుకులు పలుకులుగా చాలా బాగుంది. బాగా మెత్తగా అవ్వకూడదండి, బాగా మెత్తగా అయితే బాగోదు. మనకి రెగ్యులర్గా చేసుకునే పచ్చడిలా ఉంటుంది అనమాట బాగా మెత్తగా చేసుకుంటేనే. ఇదిగోండి పోపు కూడా వేసేసుకున్నాం కదా, ఈ పచ్చడి తీసుకొచ్చి పోపులో వేసేయాలి. ఇదిగోండి నోరూరించే టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇదిగోండి మన పోపు కూడా చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ పోపులో వేసేసుకోవాలండి పచ్చడి అంతాను. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి, ఉప్పు కారం అన్నీ. అంటే కొంచెం చేతి మీద వేసుకుని చూశాను, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు రైస్లో కూడా చూద్దామండి. రైస్లో కూడా సరిపోతే ఓకే, లేకపోతే కొంచెం సాల్ట్ కలుపుకోవచ్చు. ఇప్పుడు చక్కగా కలిపేయాలి.
ఏం పచ్చడి ఇది? గుమగుమలాడిపోతుంది.
టమాటా పచ్చడి అండి, టమాటా పచ్చడి, ఓన్లీ టమాటా నిలవ పచ్చడి అనమాట.
టమాటా పచ్చడా? ఓన్లీ టమాటానా? ఉహు.
ఇది మనకి ఎన్నో రోజులు రాదులే, నెల కూడా రాదు. కాకపోతే చేసుకునే విధానం మాత్రం ఎక్కువ రోజులు నిలవ ఉండే విధంగా చేశాను.
కాస్త ఎక్కువ చేయవలసింది మరి.
వెల్లుల్లిపాయలు చూసారా, ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి బాగుంటాయి. లైట్గా వేగించాలండి, ఎక్కువ వేగించకూడదు. ఇది చక్కగా ఊరేసరికి ఒక వారం రోజులు ఉండేసరికి వెల్లుల్లిపాయలు భలే కమ్మగా ఉంటాయన్నమాట. చాలా బాగా కుదిరింది, మంచి కలర్ఫుల్గా ఉంది కదండి.
చాలా బాగుంది, చూడక నోరూరిపోతుంది,
స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది.
నోరూరిపోతుంది.
కారం వేసుకుని చేసుకుంటే వేరేగా ఉంటుందండి. అది ఎండుమిర్చి వేగించి వేసాం కదా, బ్రహ్మాండమైన స్మెల్ వస్తుంది అనమాట. ఎండుమిర్చి వేగించాము, ఆవాలు ఇవన్నీ వేగించి వేసాం కాబట్టి ఇది అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ పాడయ్యే ఛాన్సే లేదు. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట. కాకపోతే తక్కువ చేసుకున్నాం కాబట్టి తొందరగా అయిపోతుంది, కానీ ఎక్కువ చేసుకుంటే కనుక ఈ విధంగాను సింపుల్గా అయిపోతుందండి, టేస్ట్గా కూడా ఉంటుంది. ఓకే, ఈసారి కారం వేయకోకుండా ఎండుమిర్చి వేగించి వేసి చెయ్యండి. నా మాట నిజమో అబద్ధమో మీకే అర్థమవుతుంది. ఓకే అండి, ఇప్పుడు అంతా బాగా కరెక్ట్గా సరిపోయింది కాబట్టి ఒక బౌల్లోకి తీసుకుందాం ఫస్ట్. భలే నోరు ఊరిపోతుంది అసలు చూస్తుంటే కదా.
ఉమ్, చాలా బాగుంది. ఎప్పుడు తినేద్దాం ఉంది నాకు.
వెల్లుల్లిపాయలు అయితే ఇంకా ఊరాలండి. ఇదిగోండి, నోరు ఊరించే టమాటా పచ్చడి రెడీ. మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఎంత కమ్మని వాసన వస్తుందంటే, నిజంగా ఎంత బాగుందంటే వెంటనే వేసుకుని తినాలనిపిస్తుంది నాకైతే. ఏమండి ఓకే అండి, ఇప్పుడు టేస్ట్ చూసేద్దామండి. ఇప్పుడు సీసాలో వేసేసుకుని ఆయిల్ కూడా పల్లి ఆయిల్ అన్నా వేసుకోవచ్చు, లేదంటే సన్ఫ్లవర్ అన్నా వేసుకోవచ్చు, లేదంటే నువ్వుల నూనె అన్నా వేసుకోవచ్చు. నేనైతే సన్ఫ్లవర్ వేసి చేశాను. మీ ఇష్టం అండి, ఏ నూనె అయినా వేసి చేసుకోవచ్చు. కమ్మగా ఉంటుంది, బాగుంటుంది. ఇదిగోండి, ఈ బాటిల్లో తీసేసాను పచ్చడి. ఇలాగా మూత టైట్గా ఉన్న బాటిల్లోకి గాజు సీసాలు తీసేసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట. ఓకే అండి, చాలా బాగా కుదిరిందండి. ట్రై చేయండి తప్పకుండా. ఈ విధంగాను సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్గా చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే చక్కగా ఈ పచ్చడి వెంటనే తినొచ్చండి. కాకపోతే వెల్లుల్లిపాయలు తినకూడదు. వెల్లుల్లిపాయలు మాత్రం ఒక నాలుగైదు రోజులు పోయిన తర్వాత ఊరాలి కదండి, అప్పుడు తినొచ్చు. అయితే పచ్చడి మాత్రం వెంటనే తినేయచ్చు అనమాట. ఆ విధంగా ప్రిపేర్ చేశాను. ఓకే అండి, ఇదిగోండి ఇప్పుడు ఇందులో అన్నం వేసుకుని టేస్ట్ చూసేయాలి. టేస్ట్ చూసి మీకు ఎలా ఉందనేది చెప్తాను. ఇదిగోండి, అన్నం తీసుకొచ్చాను. అన్నంలో కలుపుకుని టేస్ట్ చూడకపోతే ఏ పచ్చడైనా సరే మాకు సాటిస్ఫాక్షన్ ఉంటుందండి, మీకు కూడా బాగుండదు కదా. టేస్ట్ చూడాలి. ఇది డైరెక్ట్గా టేస్ట్ చూసేయచ్చండి. వెల్లుల్లిపాయలు మాత్రమే తినకూడదు, అంటే ఇంకా ఊరాలి కాబట్టి ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు తినొచ్చు. పచ్చడి అయితే తీసుకుని తినేయచ్చు. అన్నీ వేగించి చక్కగా చేసాం కదా, బాగుంటుంది. మా అబ్బాయి మీటింగ్లో ఉన్నాడండి, రావడానికి లేదు.
ముందు నాకు ఎట్టవాయ్.
ఇదిగోండి, టేస్ట్ చూసి చెప్పండి. కొత్త పచ్చడి కదా, చిన్నగాడికి పెట్టను. కొంచెం ఒక వన్ వీక్ టెన్ డేస్ ఊరిన తర్వాత అప్పుడు కొంచెం పెడతానండి మా చిన్నమ్మాయికి. ఇప్పుడు పెట్టను.
చాలా బాగుంది.
బాగుందా? ఇంకా ముద్ద పెట్టుకోండి, చాలా బాగుంటుంది.
అద్భుత,
ఇంకా వన్ వీక్ ఊరిందంటే ఇంకా మంచి రుచి వస్తుంది అనమాట.
చాలా బాగుంది.
ఇలా టెంపరీగా ఇలా చేసేసుకోవచ్చండి. మనకి ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఉండేలాగా చేసుకుంటే సరిపోతుంది. టమాటాలు ఎప్పుడు దొరుకుతాయి కాబట్టి మళ్ళీ ఇంకో కేజీ తీసి తెచ్చుకుని మళ్ళీ చేసుకోవచ్చు అనమాట. సంవత్సరం అంతా నిల్వ ఉంచుకోవాలని ఏమీ లేదు. మనకి ఫ్రెష్గా కావాలి అని అనుకుంటే వన్ కేజీ అలా తీసి తెచ్చుకుని చేసుకుంటే కూడా సరిపోతుంది.
నువ్వు నువ్వు కూడా టేస్ట్ చెయ్యి.
ఇదిగో ఇంకో ముద్ద తీసుకోండి.
మ్మ్.
బాగుందా?
ఆహా.
ఇంకా ముద్ద పెట్టుకుంటారా?
మ్మ్.
మంచి ఆకలి మీద ఉన్నారు కదా.
నువ్వు తినే, నువ్వు తినే.
ఇదొక్కటే రండి, తినండి. ఇదండి, చాలా రుచిగా ఉంది. ఉప్పు కారం అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఏమి మళ్ళీ కలుపుకోవాల్సిన అవసరం లేదు. నేను మీ ఎదురుగా వేసిన మెజర్మెంట్స్ మాత్రం కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఇంకేం తేడా లేదండి. సేమ్ ఇదే విధంగా ఇదే కొలతలతో చేసుకోండి, మీకు సేమ్ బాగా కుదురుతుంది. ఓకేనండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.